నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో సిపిఎం నాయకులు పలు సమస్యలపై నగర కమిషనర్ బాలకృష్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో దోమల సమస్య ఎక్కువగా ఉందని, సాయంత్రం పూట ఆరు బయట కూర్చోలేకుండా ఉన్నామన్నారు. దోమల నివారణ చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా కాలువలు పూడికలు తీయకపోవడంతో మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయని అన్నారు. కాలువలు పూడిక తీయించాలని కమిషనర్ని కోరారు. జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కోరారు. జగనన్న కాలనీలో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలను త్వరగా పూర్తి చేయాలన్నారు. త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తామంటూ బుచ్చిరెడ్డిపాలెం కమిషనర్ హామీ ఇచ్చారు.
ఇమీడియట్లీ పంపించేస్తాను.
ఏంటంటే అంతకుముందు మనకి ఈ కాలువలు పూడికలు ఎక్కువగా ఉన్నాయి సార్. నా పేరు శ్రీనివాసులు, బుచ్చి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శిని. మేము ప్రజా చైతన్య యాత్ర భాగంలో ఈ బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలో ఐదు రోజులు వివిధ సమస్యల మీద కాలనీలో ఏరియాలు తిరిగాం. ప్రధాన సమస్యలు దోమలు ఎక్కువ విపరీతంగా ఉన్నాయి. దోమల దెబ్బకి తట్టుకోలేకున్నాము. మాకు దేవ దోమలు నివారణకి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకున్నారు. అలాగే పారిశుద్ధ్య పనులు సక్రమంగా చేయటం లే. మినిమం మూడు నెలలకి నాలుగు ఒకసారి చేస్తున్నారు. ఎక్కడ కాలంలో అక్కడ ఆ పూడిక పూడిక అయిపోయింది. దానివల్ల కూడా దోమలు విపరీతంగా ఉండి ఈ ఎండాకాలంలో ఆరు బయట కొంచెం కూర్చునేదానికి కూడా మహిళలు కానీ పిల్లలు కానీ ఆడుకునే దానికి కూడా పరిస్థితి బాగలేదు. దీని మీద కూడా ఈరోజు కమిషనర్ గారికి మాట్లాడితే తొందరగా దాన్ని ఒక్కొక్క పని తొందరగా చేస్తామని ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. రెండో పాయింట్ రెండోది ఈ మంగళకట్ట దగ్గర జగనన్న కాలనీ ఉంది. అక్కడ దగ్గర ఒక యాభై ఆరు ఇల్లు ఓన్లీ స్లాబ్ వరకు పోసి మిగిలినంత వదిలేసి ఉండారు. కిటికీలు లేవు, తలుపులు లేవు, కింద దళమేలా పోతే పోత పని చేయలే, ఎటువంటి బాత్రూమ్ ఏమి లేకుండా వదిలేసి వెళ్ళిపోయారు ఆ కాంట్రాక్టరు. దాని మీద కూడా మేము ఒక అర్జీ కల్పించాం. కమిషనర్ గారు మాకు మంచిగా స్పందగా దానికి స్పందించి దానికి సంబంధించిన ఏఈ గారిని కలవండి, మీకు అందరికి కూడా అంటే విడతల వారీగా ఎంత పని చేస్తే అంత విడతల వారీగా మీకు డబ్బులు.